నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనము గోచార రీత్యా గురుగ్రహం మనకి మే పద్నాలుగో తారీఖున వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి సంచారం జరుగుతుంది. సో ఆ సంచారంలో మనకి ఏ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విశ్లేషణ చేద్దాము. సో ద్వాదశ రాశుల వాళ్ళకి గురు గోచార ఫలితాలని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఆ గురుగ్రహం మనకి మే పద్నాలుగో తారీఖున రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాలకి మనకి న్యూఢిల్లీని కనుక మనము లొకేషన్ గా తీసుకున్నట్లయితే కనుక ఆ సమయానికి ఆ వృషభ రాశి నుంచి మిథున్ రాశిలోకి సంచారం జరుగుతుంది. ఆ మే పద్నాలుగో తారీఖు నుంచి కూడా ఆ అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు వరకు కూడా మిథున్ రాశిలో సంచారం జరిగి పద్దెనిమిదో తారీఖు అక్టోబర్ లో కర్కాటక రాశిలోకి వక్రిగతిలో ట్రాన్సిషన్ జరుగుతుందన్నమాట. సో అక్టోబర్ పది పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదో తారీఖు వరకు కూడా గురువు కర్కాటక రాశిలో వక్రిగతిలో సంచారం జరిగి డిసెంబర్ ఐదో తారీఖున మళ్ళీ డైరెక్ట్ మోషన్ లోకి వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండో తారీఖు వరకు కూడా గురువు మనకి మిథున్ రాశిలో సంచారంలో ఉంటుంది. అంటే దాదాపుగా ఒక రెండు రాశులని మనకి ఈ ఇయర్ కవర్ చేస్తారనమాట. అండ్ ఇది మనకి అతిచారి అని కూడా చెప్తారు. ఈ సంవత్సరం గురువు అతిచారి అంటే చాలా ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుంది అనమాట. సో గురువు మనకి జనరల్ గా ఏమనుకుంటామంటే జీవకారక గ్రహము అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం అనమాట. ఎందుకంటే గురువు చాలా ఆ మంచి ఫలితాలు ఇస్తారు, శుభగ్రహము. మనకి ఏ ఆస్పీషియస్ ఫంక్షన్స్ చేసుకోవాలనుకున్నా కూడా గురుబలం చూసిన తర్వాతే మనము క్యాలిక్యులేషన్స్ లోకి తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాం అనమాట. జీవకారక అంటే మనకి ఏదైతే ఆక్సిజన్ మనకి సప్లై అవుతుందో దీనికి గురువే కారణం అవుతారు. మనకి ప్రాపర్ ఎథిక్స్ నేర్పించడానికి మన మారల్స్, వాల్యూస్ ఇవన్నీ కూడా గురుగ్రహం నుంచే వస్తాయి. మనకి గురువుల యొక్క బ్లెస్సింగ్స్ ఉన్నాయా లేదా, లేకపోతే దైవ బలం ఉన్నదా లేదా అనేది కూడా మనకి జన్మజాతకంలో గురుగ్రహాన్ని పొజిషన్ ని బట్టి మనకి తెలుసుకుంటాం అనమాట. గురువు మనకి విద్యాకారకుడు కూడా అనమాట. అంటే మనకి విద్యకి సంబంధించిన మెయిన్ గ్రహం గురుగ్రహం అయిపోతారు కాబట్టి ఒక జీవికి వీళ్ళు ఏ లెవెల్ వరకు ఎడ్యుకేషన్ లో వీళ్ళు రాణించగలరు అనే ఒక విశ్లేషణ చేయడానికి కూడా మనకి గురుగ్రహం ఒక క్యాలిక్యులేషన్ తీసుకోవడం అనేది ఇంపార్టెంట్ అయిపోతుంది. అది కాకుండా పుత్రకారకుడు అంటే మనకి పిల్లల కోసం మనం ఏదైతే మెయిన్ గ్రహాన్ని చూస్తామో గురువుని మనము కన్సిడరేషన్ లోకి తీసుకుంటాము. కొన్ని క్లాసిక్స్ మనకి ఏం చెప్తాయంటే ధనకారకుడు కూడా గురువు అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే ధనస్థానానికి ఆ గురువు కూడా ఒక రకంగా ఆధిపత్యం వహిస్తారు కాబట్టి అన్ని శుభకార్యాలకి మనకి ఏదైతే మన లైఫ్ లో జరగవలసిన శుభ ఫలితాలకు అన్నిటికీ కూడా గురుగ్రహం చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది అనమాట. సో అలాంటి గృహ గురుగ్రహం యొక్క సంచారము ఈ ద్వాదశ రాశుల పైన చాలా ఎఫెక్ట్స్ ఉంటాయి కాబట్టి అది ఎలా ఉండబోతుంది అనే విశ్లేషణ నేను చేస్తాను.
కన్యరాశి వాళ్ళకి గురు గోచారము మిథున రాశిలో సంచారము ఎలా ఉండబోతుందో తెలుసుకుందామండి. చతుర్థాధిపతి సప్తమాధిపతి గురువు కన్యరాశి వాళ్ళకి దశమ స్థానంలో సంచారం జరగడము, దశమ స్థానం నుంచి కూడా ద్వితీయ కుటుంబ స్థానము, చతుర్థ గృహస్థానము అండ్ షష్ఠ రోగస్థానము, శత్రుస్థానాన్ని గురువు యొక్క దృష్టి పడుతుంది కాబట్టి కన్యరాశి వాళ్ళకి ఉద్యోగంలో ఉన్న కన్యరాశి వాళ్ళకి కూడా చాలా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. గురు యొక్క బ్లెస్సింగ్స్ వల్ల వీళ్ళకి ఉద్యోగంలో కొద్దిగా రికగ్నిషన్ రావడము, దానివల్ల వీళ్ళకి కొద్దిగా ఆర్థిక అధికంగా రెస్పాన్సిబిలిటీస్ పెరగడము, అధిక రెస్పాన్సిబిలిటీస్ పెరిగినప్పుడు ఏమవుతుందంటే కొద్దిగా వర్క్ లో స్ట్రెస్ ఫీల్ అవ్వడం అనేది కొద్దిగా మనకి కన్యరాశి వాళ్ళకి గురు సంచారం వల్ల కనిపిస్తూ ఉంది. ఎవరైనా ఇది వరకు కెరియర్ లో గ్రోత్ లేదు, మేము వేరే ఉద్యోగం వెతుక్కుంటాము అని అనుకున్న వాళ్ళు ఉంటే కనుక ఇది టైం మంచి చాలా మంచి టైం అన్నమాట కన్యరాశి వాళ్ళకి. ఎందుకంటే దశమ స్థానంలో ఉన్న గురువు ద్వితీయ స్థానంని కూడా చూస్తారు కాబట్టి ఆర్థికంగా వృద్ధి జరిగే ఛాన్సెస్ మనకి ఎక్కువ క్లియర్ గా కనిపిస్తూ ఉన్నాయి గురు సంచారం వల్ల కూడా. కుటుంబ వాతావరణంలో కూడా మంచి శుభ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. తల్లి యొక్క ఆరోగ్యం పట్ల ఇది వరకు ఏవైనా ఇబ్బందులు ఉంటే కనుక ఆ విషయంలో కూడా వీళ్ళకి కన్యరాశి వాళ్ళకి కొద్దిపాటిగా ఆ మదర్ యొక్క హెల్త్ విషయంలో కూడా మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి. వాళ్ళ ఆరోగ్యం కొద్దిగా మెరుగుపడడం వల్ల కూడా వీళ్ళకి మనశ్శాంతి అనేది కనిపించే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాకపోతే వీళ్ళు కొద్దిగా వర్క్ స్ట్రెస్ ఎక్కువ తీసుకోవడం వల్ల దాని వల్ల కొద్దిగా హెల్త్ వీళ్ళకి ఇంపాక్ట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. షష్ఠ స్థానం పైన కూడా కొద్దిగా గురు యొక్క దృష్టి పడుతుంది కాబట్టి కొద్దిగా బాడీ ఎక్స్పాన్షన్ అవ్వడము, అంటే ఆ లావ్ అవ్వడము ఇలాంటివి కూడా కొద్దిగా కన్యారాశి వాళ్ళకి కనిపిస్తుంది కాబట్టి ఆ విషయంలో కొద్దిగా ఆ జాగ్రత్త పడితే చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. ఏది పడితే అది బయట తినకుండా వీలైనంత మట్టుకు హోమ్ ఫుడ్ ని ప్రిఫర్ చేసుకుంటే కనుక మంచి రిజల్ట్స్ ఉంటాయి. అండ్ శత్రు జయము కలిగే ఛాన్సెస్ ఉన్నాయి కన్యారాశి వాళ్ళకి. ఇదివరకు ఎవరికైనా సరే కోర్టు విషయాలలో కనుక ఇబ్బందులు ఫేస్ చేస్తూ వ్యతిరేకంగా ఉండుంటే కనుక కన్యారాశి వాళ్ళకి ఈ గురువు సంచారం వల్ల కొద్ది కొద్దిగా మీకు మంచి వ్యక్తులు పరిచయం అవ్వడము, వాళ్ళ గైడెన్స్ వల్ల మీరు ఆ అంచెలంచెలుగా ఎదగడము, శత్రువులపై విజయం సాధించడము, ఇవన్నీ కూడా మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపిస్తున్నాయి. ఏదైనా స్కిల్స్ నేర్చుకోవాలి, దానివల్ల మీకు కెరియర్ లో కొద్దిగా గుర్తింపు రావడానికి ఉంటుంది అని అనుకున్న వాళ్ళు కనుక కొద్దిగా డబ్బు ఖర్చు అయినా సరే మీరు మంచి స్కిల్స్ నేర్చుకొని సర్టిఫికేషన్స్ తెచ్చుకున్నట్లయితే కనుక మీకు ఉద్యోగపరంగా కూడా మంచి రికగ్నిషన్ వస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్స్ ఎదురు చూస్తున్న వాళ్ళకి ప్రమోషన్స్ లభించే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగం మారాలనుకున్న వాళ్ళకి కూడా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. కొంతమందికి ఆన్ సైట్ ఫారెన్ ట్రావెల్స్ చేసే ఛాన్సెస్ కూడా ఉండి ఉద్యోగంలో కొద్దిగా ఎక్స్పాన్షన్ అనేది కూడా కనిపిస్తుంది. బిజినెస్ చేసే వాళ్ళకి కూడా కొద్దిగా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపిస్తున్నాయి. కానీ కొద్దిగా పార్ట్నర్స్ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. ఎందుకంటే కన్యరాశి వాళ్ళకి గురువు బాధక అవుతారు కాబట్టి పార్ట్నర్స్ ని అంత గుడ్డిగా నమ్మకుండా వీలైనంత మట్టుకు వాళ్ళపైన కూడా ఫోకస్ పెట్టినట్లయితే మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి.
ఓవరాల్ గా మీకు కన్యరాశి వాళ్ళకి ఏంటి అంటే సంఘంలో మీకంటూ ఒక విలువ పెరగడము, మీ మాటకు ఒక విలువ పెరగ పెరగడము. ఇది వరకు కొద్దిగా కన్ఫ్యూజన్ లో ఉన్న పరిస్థితులు ఉంటే గనక ఈ గురు మార్పు వల్ల ఒక కొత్త ఎనర్జీ అనేది మాత్రం మీరు ఖచ్చితంగా ఆస్వాదిస్తారు. ఇంకా బెటర్ రిజల్ట్స్ మీకు ఒత్తిడి లేకుండా ఉండాలి అని అనుకున్న కన్యరాశి వాళ్ళకు ఉంటే గనక మీరు దగ్గరలో ఏదైనా గోశాల ఉంటే రెగ్యులర్ గా ప్రతి గురువారం విజిట్ చేసే ప్రయత్నం చేయండి. గోవుకి గ్రాసం తినిపిస్తూ ఉండండి, గోసేవ చేస్తూ ఉండండి, ఆ దత్తపారాయణం చేసుకుంటూ ఉండండి. చిన్నపిల్లలకి చదువు విషయంలో ఎవరికన్నా లేని వాళ్ళు ఉంటే గనక వాళ్ళకి పలక బల్పం కొనించడము, లేకపోతే బుక్స్ పంచి పెట్టడము ఇలాంటివి చేసినా కూడా మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. ఆవు నెయ్యితో దీపం పెట్టడం మాత్రం మర్చిపోకండి. మీనరాశి వాళ్ళకి గురు గోచారము రేపు మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎలా ఉండబోతుందో చూద్దాము. మీనరాశి వాళ్ళకి లగ్నాధిపతి అండ్ దశమాధిపతి గురువు చతుర్థ స్థానంలో సంచారం జరగడం. ఈ చతుర్థ స్థానంలో సంచారం జరిగినప్పుడు ఏమవుతుందంటే గృహ వాతావరణంలో కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడము, గృహంలో అశాంతి, మాతృస్థానంలో కాబట్టి ఇక్కడ తల్లికి సంబంధించి ఆరోగ్యరీత్యా కొద్దిగా ఇబ్బందులు రావడము, మీకు కూడా మానసికంగా కొద్దిగా ఒత్తిడి పెరగడము, ఇవన్నీ కూడా కొద్దిగా మనకి గురు గోచారం వల్ల కనిపిస్తుంది. జనరల్ గా చతుర్థ స్థానంలో గురువు కొద్దిపాటిగా మోక్ష త్రికోణం కాబట్టి ఆధ్యాత్మికంగా ఎదగడానికి మీకు చాలా మంచి టైం అన్నమాట మీనరాశి వాళ్ళకి. ఆల్రెడీ ఏళ్ళనాటి శని ప్రభావంలో ఉంటారు, షష్టగ్రహ కూటమి కూడా మీనరాశిలోనే జరుగుతుంది కాబట్టి ఆ కన్ఫ్యూజన్, ఆ క్లారిటీ లేకపోవడము ఇవన్నీ కూడా కొద్దిగా కుదిపేస్తూ ఉన్న సమయంలో గురువు మళ్ళీ చతుర్థ స్థానంలో ఏంటంటే మీకంటూ ఒక పర్సనల్ ట్రాన్స్ఫర్మేషన్ రావడము. ఇది వరకు సౌమ్యంగా ఉండి డీల్ చేసుకుంటూ వచ్చిన సిచ్యువేషన్స్ లో ఇప్పుడు కొద్దిపాటిగా ధైర్యం పెంచుకొని కొద్దిగా ఎదురు తిరిగి చే మీ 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 మనసుకి ఏది కరెక్ట్ అనిపిస్తే అది చేయడము, మెంటల్ స్టెబిలిటీలో కొద్దిపాటిగా ఫ్లక్చువేషన్స్ రావడము, ఈ గురు యొక్క దృష్టి అష్టమ స్థానం పైన పడుతుంది కాబట్టి రీసెర్చ్ ఓరియంటెడ్ సబ్జెక్ట్స్ పైన మీకు ఆసక్తి పెరగడము, కొత్త విషయాలు తెలుసుకోవాలని చెప్పేసి కొద్దిగా ఆసక్తి పెరగడము, గృహానికి సంబంధించి ఎక్కువ ఫోకస్ పెట్టకుండా ఫోకస్ అంతా కూడా మీ కెరియర్ పైన దృష్టి పెట్టడము, లేకపోతే రీసెర్చ్ పైన దృష్టి పెట్టడము, ఇవి జరిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎవరైనా మీనరాశి వాళ్ళు Astrology చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ టైంలో మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే బిగినర్స్ ఎవరైనా ఉండి లేకపోతే Astrology నేర్చుకోవాలని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ టైంలో మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. దశమం పైన దృష్టి పడుతుంది కాబట్టి ఆ కెరియర్ లో కూడా కొద్దిపాటిగా మైక్రో మేనేజ్మెంట్ అనేది మీ పైన జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఎలాంటి శని ప్రభావము, లగ్నంలోనే శని సంచారం కూడా జరుగుతుంది కాబట్టి ఈ రెండు మేజర్ గ్రహాలు కొద్దిపాటిగా మీనరాశి వాళ్ళకి అంత అనుకూలంగా లేకపోవడము ఈ సంవత్సరము మీకు ఉద్యోగరీత్యా కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి మీరు ధైర్య సాహసాలు కోల్పోకుండా వీలైనంత మటుకు మీరు రెగ్యులర్ గా మెడిటేషన్ ప్రాక్టీస్ కనుక మీరు చేసుకున్నట్లయితే, మీ అంతర్గత భావాన్ని మీరు తెలుసుకున్నట్లయితే కనుక ఎటువంటి ఇబ్బందులు వచ్చినా సరే మీరు ఒక మెంటల్ క్లారిటీ క్లారిటీ తోటి ముందుకు తీసుకెళ్లే గైడెన్స్ మీకు ఆ గురుగ్రహం ఇస్తారు. అలా కాకుండా వ్యయస్థానం పైన కూడా దృష్టి పడుతుంది కాబట్టి కొన్నిసార్లు ఏంటంటే ఈ అతిగా ఆలోచించడం వల్ల కొద్దిగా మెంటల్ గా మీరు ఇన్స్టేబుల్ అయినప్పుడు ఏమవుతుందంటే హాస్పిటల్ విజిట్స్ ఎక్కువ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. తలనొప్పి రావడము, దానివల్ల మీరు ఇబ్బంది పడడము, నీరసంగా ఉండడము, చికాకుల వల్ల డిస్టర్బెన్స్ కోల్పోయి అస్తమానం ఏడుస్తూ ఉండడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి కొద్దిగా నిద్ర లేకుండా కూడా ఉండే సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. కాబట్టి మీనరాశి వాళ్ళకి ఈ విషయంలో కొద్దిగా పాటిగా కేర్ఫుల్ గా ఉండండి. ఎవరైనా మీరు మీ మనసుకి కరెక్ట్ గా అనిపించిన గురువులు తారసపడితే గనక వాళ్ళ దగ్గర నుంచి మీరు ఏదైనా మంత్రదీక్ష తీసుకొని ఆ గురువు చెప్పిన మార్గంలో గనక మీరు పయనించినట్లయితే గనక ఈ సంవత్సరం మీకు చాలా ఫేవరబుల్ గా ఉంటుంది. ఆధ్యాత్మికంగా ఎదగడానికి, మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికి ఒక మంచి ఫేవరబుల్ టైం అని చెప్పుకోవచ్చు. ఏదైనా కొత్త విషయాలు తెలుసుకోవడానికి బుక్స్ ఎక్కువ చదువుతూ ఉండండి, పుస్తకాలు తెచ్చుకోండి, మోటివేషనల్ బుక్స్ తెచ్చుకోండి, అవి చదువుతూ ఉండండి. ఇంట్లో లేడీస్ కొంతమంది ఉద్యోగం చేయకుండా హౌస్ వైఫ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా మీకు మనసు శాంతంగా ఉండాలి అని అనుకున్నప్పుడు ఏదైనా ఆధ్యాత్మిక పుస్తకాలు, భగవద్గీత, రామాయణం ఇలాంటివి చదువుకున్నట్లయితే మీకు మనోధైర్యం, మనోస్థైర్యం పెరిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి దైవాన్ని పట్టుకోండి, దైవ మార్గంలో ఉండే ప్రయత్నం చేసినట్లయితే గనక ఈ గురు సంచారం వల్ల మీరు వచ్చే సంవత్సరం కల్లా మీకంటూ ఒక క్లారిటీ వచ్చి మీరే పది మందికి చెప్పే స్థాయిలో ఉండేలాంటి బ్లెస్సింగ్స్ మీకు గురువు ఈ ఈ సంవత్సరం మీకు అది జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇంకా బెటర్ రిజల్ట్స్ ఉండాలి అని అనుకుంటే గనక గోవుకి గ్రాసం తినిపించడము, మీరు నాన్ వెజ్ అలవాటు ఉంటే గనక గురువారం రోజు నాన్ వెజ్ మానేయడము, ఆల్కహాల్ కన్సంప్షన్స్ చేసే వాళ్ళు ఉంటే గనక అది కూడా మానేసేసి గురువుకి పదహారు ప్రదక్షిణాలు చేసుకొని ఒక దీక్షలాగా పదహారు గురువారాలు దత్తపారాయణం చదువుకుంటానని చెప్పి మీరు, లేదా సాయిబాబా సచ్చరిత్ర చదువుకుంటానని చెప్పి మీకు మీరే అనుకొని ఒక వ్రతం లాగా చేసుకున్నట్లయితే గనక మీకు చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవడము, గోవుకు గ్రాసం తినిపించడము, ఆవు నెయ్యితో దీపం పెట్టడము, లేని వాళ్ళకి దానం చేయడము, చిన్నపిల్లలకి దానం చేయడము, ఇలాంటివి చేసుకున్నట్లయితే కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి.